ఏంది ఈ ఆకులేంది, ఎక్కడ దొర్లాడు వచ్చినావు చెట్లల్లో?
అంటే
నువ్వు వచ్చావు కదా, ఒక 5 నిమిషాలు నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి మూతిలో మూతి పెట్టుకుని ముద్దు పెట్టుకున్నారు. ఇదిగో చూడు, నీకు తెల్లార్లు చేయమన్నా చేస్తా. అమ్మ తిప్పుతున్నాడు.
అగ్గే అన్నావుగా,
అవును సరిగ్గా ఇలా అగ్గ
ఇప్పుడు ఫోన్ చేయాలి అంతేగా?
చేస్తావా?
చేయనా మరి?
చేస్తావా?
చేస్తా.
నాతో చేస్తావా?
సిర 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 జారుతున్నదే వయసే సల సల సల.
ఓ అబ్బాయి, ఓ అబ్బాయి, ఒరే గాలుడా, రేయ్ సాలే ఇట్రా.
ఎవరండి గాలోడు?
అంటే నీ పేరు గాలుడా?
అని పిలిచారుగా గాలోడు అని.
అంటే గాలుడు అంటే నువ్వేనా?
నేను అవును, మరి నన్ను పిలిచారు కదా అని.
దానికి తర్వాత కూడా ఒకటి మాట్లాడినానే.
పేరంటూ ఉండదా, కానీ దగ్గరికి వచ్చి పిలవాలి కదా.
ఎవరు నిన్న? నేనా? అసలు గాలుడు అని చెప్పి గాలిని గాలిని పిలుచుకుంటుంటే నువ్వు వచ్చి గాలుడా అంటున్నావు ఏంటి?
మీరన్నారు గాలోడా అని, నేను కాదు.
అవునా? అసలు నీ పేరు గాలుడేనా?
కాదండి, పిలిచారని చెప్పి వచ్చా.
మరి ఎందుకు వచ్చావు నువ్వు?
హలో హలో అన్నారు కదా,
హలో హలో అంటే నువ్వేనా? ఫోన్ కూడా హలో అనొచ్చు కదా.
ఇంకా హలో హలో అని పిలిచారని ఇంక వెనక తిరిగేటప్పుడు గాలోడు అన్నారు మీరు.
అసలు నేను ఎందుకు పిలుస్తానబ్బా? అసలు గాలుడు అంటే నీ పేరా?
కాదండి,
మరి ఎందుకు వచ్చావు నా దగ్గరికి?
పిలిచారని చెప్పి వచ్చిన.
నేను నిన్ను ఎందుకు పిలుస్తాను? నేను పైకి పోయే గాలిని అరే గాలుడే ట్రారా నాకు కుక్క వస్తుందని పిలుస్తున్నా, కానీ నువ్వు వచ్చావు. అసలు ఏంటబ్బా మీరు అమ్మాయిని చూసి అసలు అమ్మాయిని డిస్టర్బ్ చేస్తున్నారు మీరు.
మేమా?
నా గుండెకాయ అసలుకి ఎంత హట్ అయిపోయిందో తెలుసా? నాకు రాత్రి అంతా నుంచొని ఉక్కబోసేరే గాలోడా గాలితోలు గాలితోలు అని చెప్పి కొమ్మ తీసుకుని ఇలా కొట్టుకుంటున్నాను. కొట్టుకుంటా ఉంటే నువ్వు పోయేవాడు పోకుండా నన్ను ఎందుకు పిలుస్తావని చెప్పని నా మనోభావాలు దెబ్బతీసావు తెలుసా? ఈ అబ్బాయిలు ఉంటారా చూడు, కనీసం ఇలా కూడా నుంచోనివ్వరు, ఒక గాలిని పిలుచుకోనివ్వరు.
మేమా?
మీరే.
మేమా?
అవును నువ్వే, నువ్వు కాక ఇంకెవరు? పక్కకురా నువ్వు, నీతో పని ఉంది నాకు. ఏంది ఈ ఆకులేంది, ఎక్కడ దొర్లాడు వచ్చినావు చెట్లల్లో?
అంటే చెట్లు ఉన్నాయి కదండి.
అంటే నా మీద పడలేదే.
అంటే మీరు ఎట్టెట్టా అన్నారు కదా, ఇంక అంత పడలేదు. మేము అనలేదు కాబట్టి
కాదండి, ఇక్కడ ఇదంతా ఉన్నాయి, ఓయమ్మ వెనకాలంతా ఉన్నాయి. ఏ తుప్పులలోకి వెళ్ళి వస్తున్నారు మీరు?
మేము తుప్పలేక ఎలా అండి?
తుప్పలోకి వెళ్ళవా? తుప్పలోకి వెళ్ళకుండా నేను వీటెందుకు పోతున్నావు మరి?
ఫ్రెండ్ పిలిస్తే వెళ్తున్నాను ఫోన్ చేసి.
మరి పోవచ్చు కదా. అరే గాలోడా అనంగానే ఎగురుకుంటూ వచ్చినావు తెలుసా.
మీరు పిలిచారని చెప్పి ఇంకెనక తిరిగి ఇంతలో గాలోడా అన్నారు మీరు.
సరే నేను అన్నాను కదా, నువ్వు వచ్చావు కదా, ఒక 5 నిమిషాలు నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడు.
మీ కళ్ళ కళ్ళ నేను ఎందుకు చూస్తానండి?
ఎందుకు చూడుస్తానంటే నువ్వు ముద్దుగున్నావు. అంటే నువ్వు ముద్దుకు లేవా?
రోడ్డు మీద గుద్దుకున్న రోడ్డు మీద అలా
అంటే అంత అంటే రోడ్డు అంటే రోడ్డు మీదనే చేసుకుంటారయ్యా. రోడ్డు మీద
ఎవరైనా చూస్తే బాగోదండి.
ఎవరు చూస్తారు? ఎవరు లేరు ఇక్కడ. ఎవ్వరు లేని ప్లేస్లో ఒక్కదానే నుంచున్నాను తెలుసా, ఒంటరిగా. అవును, ఒంటరిగా నుంచున్నాను ఎవరు లేని ప్లేస్లో. ఎందుకో తెలుసా? చెప్పనా?
చెప్పండి, చెప్తున్నారుగా.
దగ్గరికి రా, నువ్వు అంత దూరం ఉంటాయా నాకు ఫీలింగ్సే రావు.
దగ్గర ఇంకేమవుతున్నా చెప్పండి.
మరేమో అక్కడ నేను ఇందాక అక్కడికి వెళ్ళి వస్తుంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి మూతిలో మూతి పెట్టుకుని ముద్దు పెట్టుకున్నారు. అది నేను చూసా. అప్పటి నుంచి నేను ఒక్కదానే నుంచొని గాలోడా రా గాలోడా రా ఒక్కబోస్తుందని చెప్పి గాలిదేవుని పిలుచుకుంటున్నా. అదిగో బా, పిలిస్తే పిలిచినా కానీ కత్తిలాంటి కుర్రోడు ఏమున్నావు రమ్మా.
మాటి మాటికి అలా చేయమాకండి.
ఏ
నాకు కొంచెం లోపల అనీజీగా ఉంది.
అనీజీగా ఉందా? దేనికమ్మా బుజ్జికన్నా?
అంటే ఎవరిని చూస్తారని.
ఇగో నీకు నేను నీకేం కావాలని నీకు ఇస్తా, కానీ నాకు ఒక్కటి ఇవ్వా ముద్దు.
ఏంటిదండి? నాకు ఎవరున్నారండి? అలాంటివి లేవు.
నీకు లవర్ ఉంటే మరి నాతో ఏం పనిరా నీకు?
మీరు పిలిచారని చెప్పి నేను వచ్చానండి.
అరే నేను నిన్ను ఎందుకు పిలుస్తాను?
గాలోడ మామూలుగా హలో అలా అన్నారు, ఇంకెనక తిరిగేటప్పుడు గాలోడ అన్నారు. ఇంకా సరే ఇంకోటి వచ్చాము.
ఇదిగో అండి, ఇదిగో అండి, మీరు అలా మాట్లాడితే నా తొక్కలో గుండె తట్టుకోలేదు తెలుసునా.
మీకు
నేను ఎంత మంచి అమ్మానో తెలుసా? గూగుల్లో Puri143 అని కొడితే అమాయకురాలు నేనే వస్తానండి.
అతడు సినిమాలో పూరి వస్తుంది కానీ మీరు ఎక్కడ వస్తున్నారు?
నేనేనండి, నా పేరేనండి Puri143 అని గూగుల్లో కొట్టినా నేనే వస్తానండి. అంత అమాయకురాలిని నేను తెలుసా.
పోయినా మనసు తెలుసుగా బాగా, మనసుకు బాగా తెలిసిద్ది కదా.
ఏంటండి ఏం తెలుస్తుందండి? ఇదిగో ఈ కారు కనుక్కో చెప్తా, ఈ కారు కనుక్కో.
పట్టుకో పట్టుకో ఫస్ట్.
ఇదిగో చూడు, నీకు తెల్లార్లు చేయమన్నా చేస్తా. అబ్బా ఎంత ముద్దుగున్నావమ్మా అబ్బాయి, ప్లీజ్ అబ్బాయి, నాకు ఒకే ఒక కోరిక ఉంది అబ్బాయి. ఎందుకు అబ్బాయి గట్లా చేస్తున్నావు నువ్వు?
ఏంటమ్మా నీ బా,
నాకు ఒక అగ్గి అబ్బాయి.
హగ్గిస్తే వదిలిపెడతావా? హగ్గిస్తే వదిలిపెడతావా అంటున్నా.
వదిలిపెట్టడం అంటే వదిలిపెడతాను అబ్బాయి, పక్క వదిలిపెడతా.
వదిలిపెడతావుగా?
ఆగు, అగ్గంటే ఇది ఇలా తిప్పు ఫస్ట్. అమ్మ తిప్పుతున్నాడు
హగ్గే అన్నావుగా.
అంటే ఇలా ఉంటాయి కదా అబ్బాయి హగ్గులంటే. పబ్బులలో చాలా చూస్తుండలే సినిమాల.
నేను పబ్బులకి వెళ్ళనులే.
నేను క్లబ్లకి వెళ్తున్నా చాలా, చిరంజీవి, బాలకృష్ణ వీళ్ళందరూ అంతే.
సరే ఇవన్నీ నాకెందుకులే కానీ హగ్గిస్తే వదిలిపెడతావా?
అంటే అన్నీ వదిలి పెడతా. చేటి అవును సరిగ్గా ఇలా అగ్గు.
ఎన్నిసార్లు ఇవ్వాలి?
మళ్ళా సరిగ్గా ఇలా నీ గుండె ఎందుకో నన్ను తిడుతుంది.
తెలియని వాళ్ళతో మరి అలాగే ఉంటుంది.
సరేదా, నీ గుండె అరుస్తుంది.
ఇంకా హగ్ అడిగావు ఇచ్చాను, మళ్ళీ హార్ట్ గీటు.
సరే అయితే ఇచ్చి.
సరే నేను పోతున్నా, నువ్వే హగ్గిస్తే వెళ్ళిపోవచ్చు అన్నా.
ఏ ఎక్కడికి వెళ్తున్నావు? అప్పుడన్నా ఇప్పుడు అనలేదుగా, అప్పుడు అగ్గిచ్చినప్పుడు వెళ్ళిపోమని చెప్పినా కానీ.
అప్పుడు నాటకాలు ఆడుతున్నావు ఏంటి ఇప్పుడు నాతో?
ఓయమ్మ స్వామి, ఎవరిని తిడుతున్నావు? నన్నేనా? యాడా మరి నీతో నేను నాటకాలు ఆడాలంటే మరి
హగ్గిస్తే పంపిస్తానన్నావు, 3 హగ్గులు ఇచ్చిన,
మూడా? అబ్బా అంటే అన్నా కానీ అబ్బా మూడు ఎంత బాగుందో. మళ్ళీ అన్నావా?
3 ఇచ్చాను వెళ్ళిపోమంటున్నా.
మా మూడు అంటున్నాడు వీడుకో. ఇంకొకసారి అన్నవా?
రామచంద్ర,
ఏంటి రామచంద్ర చెప్పు.
మాకేంటిది ఇప్పుడు? మేము వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి చెప్పండి?
నన్ను మూడు ముళ్ళు వేసుకోవాలా?
ఒంటరిగా నేను ఉంటే బతకనిస్తావా?
నాకు ఆల్రెడీ ఉంది చెప్పాను, మళ్ళీ ఏంటిది టార్చర్ మాకు?
నేను టార్చర్ పెట్టట్లేదు అబ్బాయి, ఒక్క ముద్దు ముచ్చట.
హగ్ అడిగావు ఇచ్చాను, మళ్ళీ ముద్దు ముచ్చటేంటి మాకు?
సరే అగ్గిచ్చేసావా నువ్వు?
ఇచ్చాక 3 సార్లు ఇచ్చిన,
ఏమిచ్చావు? కాదబ్బాయి, అగ్గంటే టచ్ చేయొద్దంటే నేను పంపను, నేను పంపను,
నువ్వు టచ్ చేయకు. హగ్ అడిగావు ఇచ్చాను, నేను పంపేదేంటి?
నేను పంపను.
నాటకాలు ఆడుతున్నావు నువ్వు నాతో,
అమ్మ ఏందమ్మ స్వామి, నీతో నేను నాటకాలు ఆడట్లే, రొమాన్స్ చేస్తున్నా.
మరి ఏం చేస్తున్నావు? రొమాన్సా?
రా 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 రసికుడా
చెప్పాక నాకున్నారని.
జల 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 పాతం.
హగ్గడిగావు ఇచ్చిన.
అబ్బాయి నువ్వు అగ్గడిగితే ఇచ్చినావు కానీ నువ్వు నేను కలిసి సముద్రంలో పోదామా? ఒక సాంగ్ వేసుకొని జల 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 పాతం.
సరే నేను పోతున్నా నాకు.
ఏ ఏ ఏడికి పోతు నువ్వు? పోతున్నా అని చెప్పి అంటున్నావు.
మరి ఏం చేయను నేను?
నన్ను ఒంటరిని చేసి పోతావా టిల్లు?
టిల్లువా? నా పేరు జయంత్, నాకంటూ ఒక పేరుంది.
నీ పేరు నాకు రాదు కదా, నన్ను వదిలేస్తావా టిల్లు?
వదిలేస్తాను,
వదిలేయొద్దు టిల్లు.
నాకంటూ ఉంది,
ఏముంది నీకంటే? ఏముంది? అదేనా ఉంది?
నాకు లవర్ ఉంది, అది నన్ను వదిలేసాయి, నేను పోతా.
అదే నేనేం చేయాలా? సరే నీ లవర్కి ఫోన్ చేయి మరి.
లవర్ ఫోన్ చేయడం ఏంటి?
అంటే నేను ఉందో లేదో కనుక్కుంటా, లేదు అంటే నేను చేసుకుంటా.
ఇప్పుడు నన్ను వేరే అపార్థం చేసుకుంటుందిగా ఫోన్ చేస్తే.
ఎందుకు అపార్థం చేసుకునిద్ది?
ఇప్పుడు ఫోన్ చేయాలి అంతేగా?
చేస్తావా?
చేయనా మరి?
చేస్తావా?
చేస్తా.
నాతో చేస్తావా?
సిర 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 జారుతున్నదే వయసే సల సల సల.
పెట్టవా? హగ్గియవా?
తల్లి మీకు నమస్కారం,
ఇంత ముద్దుకున్నవరు నైనా.
మీకు నమస్కారం అమ్మా, కొంచెం దూరంగా ఉండి.
ఏయ్ ఏయ్ దూరంగా అంటే అబ్బాయి మగవాడు మాటలకి అర్థాలే వేరులే.
నేను పోతా, నేను పోతున్నాను, నన్ను వదిలే అమ్మా.
ఏ ఎక్కడికి? బంగారు కొండ వెళ్ళకు.
దెంగితే షేప్ అవుట్ అవుతావు. నీ వెళ్తున్నాగా మధ్యలో పిలిచావు ఏంటి?
కాదురా, లవ్ చేసిన రే
కాదు ఏంటి
ఎత్తుకొని తీసుకెళ్ళరా నన్ను.
నీ పర్సనాలిటీ నేను ఎత్తుకుని తీసుకెళ్ళాలా?
ఏ నీకు లేదా కేజీలు కేజీలు టన్నులు టన్నులు ఇక్కడ నేను ఎత్తుకుంటుందా మరి?
నన్ను ఎవరు ఎత్తుకెళ్ళరులే. సరే నేను పోతున్నా కానీ నన్ను వదిలే,
పోతున్నా కానీ వదిలేనురా.
నీ దండం పెడతానమ్మా, దెంగుతా వెళ్ళిపోతున్నా.
ఒరి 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 ఒంటరిదాన్ని అయిపోతారే రే రే. హలో గాయస్, చూసారు కదా ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టి కొట్టండి, గంట సింబల్ టంగ్ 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 అని కొట్టండి. Love you.